ఎప్పుడైనా తను ప్రశ్నించిన సందర్భం వస్తే అసలు ఆ ఇండస్ట్రీలోనే దాన్ని వేరు చేసేస్తారు.
అంతే.
అమ్మో వే వంబు వేండ వంబు వేండ బాబోయ్ తలకాయ నొప్పి అంతే.
అమ్మో! అవును. కష్టం. అమ్మాయి అమ్మో! ఏ అమ్మాయి ఏదో ఎందుకు మనకు అనవసరం కదండి, అవసరం లేదు. మాకు ఇష్టం లేదా మనం వెనక్కి వచ్చేయాలి. ఇది తప్పు అనిన తర్వాత అది మనం ముట్టుకోవద్దు. కరెక్ట్ ఏదుందో ఆ వేలో వెళ్ళిపోదాం అంతే.
సో మీరు ఎప్పుడైనా ఎదురు తిరిగి చెప్పారా, ప్లీజ్ అలా అంతా బిహేవ్ చేయకండి దయచేసి, or you know I don't want work here అని చెప్పి చెప్పారు?
అది చెప్పాను. లేదండి నేను అలాంటి అమ్మాయిని కాదు, సారీ అని చెప్పేసి వచ్చేసేదాన్ని. వచ్చేసేదాన్ని ఇమ్మీడియట్గా. వాళ్ళు ఇంకో కొంతమంది ఇండైరెక్ట్గా ఓకే అండి చెప్పి పంపిస్తామని ఫోన్ చేసేవారు అనమాట. లేదంటే మేనేజర్స్తో చెప్పి పంపేవారు, ఇట్లా ఇట్లా రండి అని. లేదండి మా అమ్మ చెప్పే, మా అమ్మ అలాంటిది కాదు, నువ్వు పర్వాలేదు, సినిమా అవసరం లేదు, అలాంటి వద్దు అని.
అమ్మ మీకు
లేదండి హీరోయిన్ అండి, హీరోయిన్ ఈ సినిమాలో అనేవారు మేనేజర్. హీరోయిన్ అయితే కూడా వద్దండి.
ఓ ఛాన్స్ ఇవ్వడానికా?
అవును, నేను మా అమ్మ అనేది అవసరం లేదు, మా నాన్నగారు రెడీగా ఉన్నారు మ్యారేజ్ చేయడానికి నాకు, నేనే వద్దనుకుని వచ్చా. చదువు చదువు మళ్ళీ కంటిన్యూ చదువు చేస్తావా ఓకే అన్నారు మా నాన్నగారు. నేను అది కూడా వద్దనుకుని వచ్చా. మనకు ఆప్షన్ ఉంది, ఎందుకు వద్దనుకుంటే మళ్ళీ బ్యాక్ టు మేము వెళ్ళిపోతూ చదువుకుంటా, మంచి జాబ్ చేసుకుంటా, నేను మ్యారేజ్ చేసుకుంటా, మంచి లైఫ్ లీడ్ చేస్తాను. అలా ఉన్నప్పుడు నాకు అనవసరం. నేను వచ్చింది నేను ఇష్టపడి యాక్టింగ్ చేయడానికి అంతే, నేను యాక్ట్ చేయాలి. ఇంకొకటి చెప్తాను, చాలామంది డబ్బు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి. నేను అసలు ఆ థాటే లేదండి నాకు. డబ్బు సంపాదించి పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టుకోవాలి అసలు ఆ ఆశే లేదు. నేను అందుకే నేను డిమాండ్స్ చేయను, స్టిల్ నేను డిమాండ్స్ చేయను, డిమాండ్ చేయను.
అంతేనా, డిమాండ్ చేయరా? బట్ ఉంటుంది కదా
ఏమనుకుంటారో వాళ్ళు ఇస్తారా, కొంచెం అటు ఇటు అయినా నేను చేసేస్తా సినిమా, ఎందుకంటే నా క్యారెక్టర్స్ చేయాలి.
అంతే. కానీ మీ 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 తరఫున ఎవరు మాట్లాడతారు ఇవన్నీ?
నాకు అప్పుడు నే మా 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 బాబాయ్ ఒకరు ఉండేవారు, ఆయన మాట్లాడేవారు. తర్వాత తర్వాత మా ఇంకా మేనేజర్స్ వాళ్ళు మాట్లాడారు.
సో బోల్డ్ డబ్బులు వస్తే ఆమెను ఏం చేస్తారు?
నిజంగా అండి నేను అప్పుడు ఇప్పుడు ఎక్కువ నాకు సొసైటీకి ఏదైనా చేయాలి అని నాకు ఇష్టం ఉంది. బట్ నేను మధ్యలో వెళ్ళిపోయాను. నేను ఒకవేళ ఉండుంటే అలా చేసేదాన్నేమో.
ఏం చేయాలని?
ఒక అనాథాశ్రమానికి, తర్వాత ఈ ముదియోరు ఏమంటారు తెలుగులో, ఏజ్ అయిన వాళ్ళకి, హోల్డ్ ఓల్డ్ వాళ్ళకంతా చే వృద్ధాశ్రమం ఇలాంటి వాళ్ళకంతా హెల్ప్ చేయాలని నాకు చాలా ఇష్టం.
ఓల్డ్ ఏజ్ హోమ్, వృద్ధాశ్రమం.
సో అది నేను నా మనసులో ఉంది. ఇప్పుడు కొంచెం నా పిల్లలు చిన్నపిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత నేను అది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది అంటే నా వల్ల అయింది, నా నేను హెల్ప్ చేయాలి వాళ్ళకి.
ఖచ్చితంగా చిన్నపిల్లలు, అవును.
అది నాకు నా మనసులో ఎప్పుడు, నాకు చిన్నప్పటి నుంచి ఉంది అది, ఏదో చెయ్యాలి సొసైటీకి, నా వల్ల ఏదో అయినంత చిన్న ఒక హెల్ప్ అయినా నేను చేయాలి, అది నేనే కాదు నా పిల్లలు కూడా నేర్పించాలి అనేది నాకు ఉందండి.
ఇప్పుడు ఇంకా పిల్లల చదువులు.